ఒకవేళ నీ బంధుమిత్రులు నిన్ను వెలవేశారా? బంధుమిత్రులు నువ్వు ఎవరినో దేవుణ్ణి నమ్ముకున్నావు, ఒకవేళ నిన్ను నిందిస్తూ ఉన్నారా? అలా నిందించిన దేవుణ్ణి వదలక నువ్వు ఉంటే డబల్ బ్లెస్సింగ్ మనకు వస్తుంది, నీకు వస్తుంది. ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు, మీరు ఎవరిని కొలిసినా, ఎవరిని ఏమి మీరు ఎలా పోయినా నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం. ఆహా, కొర్నేలి సాక్ష్యం, యెహోషువ లాంటి సాక్ష్యం కలిగి ఉండాలంటే నిజంగా అయా నువ్వు ఒక తీర్మానం చేసుకోవాలి. నోవాహును చూసినట్లయితే నోవాహు ఏం చేశాడండి? అతను పురుషుడే కదా. అతను చెప్పిన మాట కుటుంబం అంతా వింటూ ఉంది. కొర్నేలు చెప్పిన మాట కుటుంబం అంతా లోబడింది. ప్రార్థన కూర్చుందాం, ఆ అందరం కూర్చుందాం, అందరూ కూర్చొని అక్కడ ఫ్యామిలీ ప్రేయర్ చేసుకున్నారు. నోవాహు కూడా తన భార్య బిడ్డలు అందరూ కూడా ఓడలోనికి వాళ్ళు ఎక్కారు అని అంటే ఎనిమిది మంది ఎక్కారు. మిగతా వారంతా అక్కడ ఉన్న అంత జల ప్రళయముతో మొత్తం తుడిచివేసినట్టుగా మనం చూస్తాం. అయితే ఎనిమిది మంది ఎట్లా బ్రతికారు అనంటే నోవాహు యజమానుడిగా తన కుటుంబాన్ని ఆ విధంగా దేవునికి లోబరిచినటువంటి వాడిగా ఉన్నాడు. నీ జీవితంలో నువ్వేం చేస్తున్నావు? మార్తా మరియలు మనం చూసినట్లయితే వారి ఇంటికి దేవుడు వస్తున్నప్పుడు లాజరు ఎస్కేప్ అయిపోతూ ఉండేవాడు. అయితే ఎప్పుడైతే లాజరు సమాధిలోనికి పోయాడో అప్పుడు సమాధిలోనికి వెళ్ళిన తర్వాత అప్పుడు బుద్ధి వచ్చి ఇప్పుడు లాజరు కూడా యేసు ప్రభు వచ్చినప్పుడు లాజరు కూడా కుటుంబంలో కుటుంబ ప్రార్థనగా దేవుడు వచ్చినప్పుడు దేవుని యొక్క మాటలు వినటానికి కూర్చునేటువంటి వారుగా. నీ కుటుంబంలో ఎవరైనా బిడ్డ ప్రక్కకు తప్పిపోతే, కుటుంబ ప్రార్థనలో లేకుండా వెళ్ళిపోతే, వాడంతేలే, ఆమంతేలే, కూర్చోదులే, ఆయనంతేలే, కూర్చోదులే అని నేను నిర్లక్ష్యం చేస్తున్నావా? నిర్లక్ష్యము చేస్తే సమాధి వరకు పోవాల్సి వస్తుంది. అప్పుడు అద్భుతం జరిగింది, అంత విశ్వాసం ఉందా నీకు? అద్భుతం జరిగే అంత విశ్వాసం ఉన్నదా? నరకానికి వెళ్తారు వాళ్ళు. కనుక అందరినీ సమకూర్చుకొని కుటుంబ ప్రార్థన చేయవలసిన బాధ్యత యజమానుడిగా నీకున్నది. కుటుంబంలో నెమ్మది సమాధానము కలుగ చేసిన బాధ్యత నీకున్నది. కుటుంబాన్ని దేవుని వైపు నడిపించవలసిన బాధ్యత ఒక యజమానుడిగా నీకున్నది. నోవాహు నెరవేర్చాడు, జెకర్యా చేశాడు, కొర్నేలి చేశాడు. ఇక్కడ మనము చూస్తే వీళ్ళందరూ కూడా పురుషులే. వీళ్ళందరూ చేయగలిగినప్పుడు నువ్వెందుకు చేయలేవు? నీవు కూడా పురుషుడివే కదా, నీకు కూడా అధికారం ఉంది కదా, దేవుడు నిన్ను ఆ స్త్రీకి శిరస్సుగా పెట్టాడు కదా, మరి నువ్వెందుకు చేయలేవు? అయ్యా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. వీరు చేసినట్టుగా ప్రార్థన జీవితం కలిగి ఉండు. డబల్ బ్లెస్సింగ్ నీకు వస్తుంది, డబల్ ఆశీర్వాదము దేవుడు నీకు ఇస్తాడు. ఆశీర్వాదంతో నీ కుటుంబం ఉండాలని నేను నీకోసమే ప్రార్థన చేస్తాను.